హలో అండి, ఈరోజు మన వీడియోలో చూపించబోయే recipe aloo capsicum gravy curry. ఈ కర్రీని చేసుకోవడం చాలా సింపుల్ అండి. మరి ఇలా చేసుకున్న ఈ కర్రీని చపాతీ, రోటీ, అన్నం ఇలా దేనితో సర్వ్ చేసుకున్నా సరే సూపర్ ఉంటుంది. అయితే ఈ టేస్టీ క్యాప్సికమ్ కర్రీని ఎలా చేయాలో చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల కొబ్బరి పొడి లేదా నువ్వులను వేసుకోండి. అలాగే మరో 2 స్పూన్ల శనగపిక్కలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోండి. శనగపిక్కలు ముందుగానే వేసి వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇలా వేయించుకున్న వీటిని చల్లారాక మిక్సీ పట్టుకొని మెత్తని పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని 4 స్పూన్ల నూనెను వేసుకొని నూనె బాగా వేడయ్యాక 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు 50% వేగిన తరువాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, 1.25 కప్పు బంగాళాదుంపలు మీడియం సైజులోకి కోసి వేసుకోండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటే బంగాళాదుంపలు నూనె ఎక్కువగా పీల్చుకోకుండా ఫ్రై అవుతాయి. ఇలా వేయించుకున్న దీనిలోకి 1 కప్పు క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకొని ఇందులోనే 1 కప్పు టమోటా ముక్కలను అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. ఇలా ముక్కలతో పాటు సాల్ట్ను వేసుకోవటం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఇలా వేసుకుని ఒక్కసారి కలిపి మూత పెట్టి మగ్గించి తరువాత మూత తీసి కలిపి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పొడి, 3/4 స్పూన్ కారం వీటన్నిటినీ బాగా కలిసేలా కలిపి గ్రైండ్ చేసిన శనగపిక్కల పొడిని వేసుకోండి. నేను మరిచిపోయి నీళ్ళను వేసాను. దీనిని బాగా కలుపుకొని ఆ తరువాత గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళను వేసుకోండి. ఇలా వేసుకున్నాక బాగా కలిపి మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాల పాటు ఉడికించి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు పలుచగా కావాలి అనుకుంటే అలా ఉన్నప్పుడే కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోండి. అంతేనండి, tasty tasty aloo capsicum curry ready. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి.